మనం ఏదైనా ముఖ్యమైన పని కోసం బయటికి వెళ్తున్నప్పుడు మనకు ఎదురయ్యే కొన్ని శకునాలు లేదు అంటే సంకేతాల వల్ల మనకు అదృష్టం వరిస్తుంది అనే విషయాలే మనం ఇప్పుడు వీడియోలో తెలుసుకోబోతున్నాం. అలా మనకి ఎదురయ్యే శకునాలు మనకి అదృష్టాన్ని తెచ్చిపెట్టడమే కాకుండా కొన్ని విషయాలు ఏమవుతాయంటే మనం ఆ పని వెంటనే చేయకుండా కొన్ని రోజులు ఆగితే మంచిది అనే శకునాలు కూడా మనకి ఎదురవుతుంటాయి. ఆ అదృష్టాన్ని తెచ్చిపెట్టే సంకేతాలు ఏంటి, అలాగే మనం ఆ పని కొన్ని రోజులు ఆలస్యం చేస్తే మంచిది, వాయిదా వేస్తే మంచిది అని తెలిపే సంకేతాలు ఏంటో కూడా ఈ రోజు వీడియోలో ఒక్కొక్కటిగా షేర్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈ రోజు పెళ్లి రోజు మరియు పుట్టినరోజు జరుపుకున్న వారందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మన శ్రీ పంచమి పూజా నీడ్స్ లో అన్ని రకాల పూజా సామాగ్రి అందుబాటులో ఉందండి. ఎవరికైనా ఏ పూజా సామాగ్రి కావాలన్నా స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను మీకు అక్కడ రిప్లై ఇస్తాను. సరేలే చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆ ముందుగా అదృష్టాన్ని తెచ్చిపెట్టే శకునాలు ఏంటి అనేది ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. ఇప్పుడు నేను మీకు ఒక 6 సంకేతాల గురించి చెప్పబోతున్నాను. ముందుగా మొదటిది, మనం ఏదైనా పని కోసం బయటకు వెళ్తున్నప్పుడు మనకి ఎదురుగా మన దగ్గరలో గుడిలో పనిచేసే పూజారి ఎవరైనా ఎదురొస్తే మాత్రం తప్పకుండా ఆ పని అనేది మీకు 100% విజయవంతం అవుతుంది. ఎందుకంటే ఆయన గుడిలో చేసే పూజారులకి గురుబలం ఎక్కువగా ఉంటుంది. అది మనకి అదృష్టాన్ని తెచ్చిపెట్టే సంకేతంగా భావించి మనం చేసే ప్రయత్నం అనేది మనం ఇంకొంచెం ముందుకు అనేది వెళ్ళొచ్చు. ఇక రెండో విషయం ఏంటంటే ఇంటి సింహద్వారం. నేను ఇంతకు ముందు చాలా వీడియోస్ పెట్టాను. ఇంటి సింహద్వారంలో కులదేవతలు, కుంభదేవతలు, అష్టలక్ష్మిలు కొలువై ఉంటారని చెప్పి. అలాంటి మనం సింహద్వారాన్ని మనం దాటే బయటికి వెళ్తాం. అలాగే ఏది తీసుకురావాలన్నా కూడా సింహద్వారం దాటి లోపలికి తీసుకొస్తాం. అలా తీసుకొచ్చేటప్పుడు ఏదైనా మన చేతిలో ఉన్న మంగళకరమైన వస్తువులు, పసుపు గాని, కుంకుమ గాని, పాలు గాని, ఏదైనా సరే, పువ్వులు గాని, ఇలాంటి ఏ మంగళకరమైన వస్తువు అయినా మన చెయ్యి జారి సింహద్వారం మీద గనక పడితే తప్పకుండా మీరు వెళ్ళే ఏ పని అయినా సరే విజయవంతం అవుతుంది. ఇది మనకి అదృష్టాన్ని తెచ్చిపెట్టే ఒక సంకేతంగా భావించవచ్చు. ముఖ్యంగా ఏదైనా వివాహం గురించి ఏదైనా మాటలు జరుగుతున్నాయి, శుభకార్యం గురించి ఏదైనా విషయాలు మనం చర్చించుకుంటున్నాం, ఆ పని మీద బయటకు వెళ్తున్నాం అన్న సమయంలో ఇలా జరిగింది, అది ఒక శుభ శకునంగా భావించాలి. ఇక మూడో విషయం ఏంటంటే ఏదైనా ముఖ్యమైన పని కోసం బయటికి వెళ్తున్నప్పుడు ఎదురుగా కన్నె పిల్లలు అంటే పెళ్లి కాని యువతులు గనక ఎదురు వచ్చినా, అలాగే నిండు బిందెతో అంటే బిందె నిండా నీటితో గనక మనకి ఎదురు వచ్చినా, అలాగే పక్షుల గుంపు ఎదురు వచ్చినా సరే మనకు అదృష్టం వరించబోతుంది. మనం వెళ్ళే పని అనేది తప్పకుండా విజయవంతం అవుతుందని మనకు ఒక సంకేతంగా చెప్పబడింది.
ఇక నాలుగో విషయం ఏంటంటే, మనం సాధారణంగా గుడికి వెళ్తుంటాం. కొంతమంది గుడికి వెళ్ళేటప్పుడు అర్చన కోసం కావాల్సిన పూజా సామాగ్రి కొంటారు, కొంతమంది పువ్వులు కొంటారు, కొంతమంది మనసు భారంగా ఉంది, బాధగా ఉంది అనుకున్నప్పుడు అలాగే గుడికి వెళ్ళి ఆ స్వామిని అమ్మవారిని దర్శించుకుంటే చాలు అనుకొని వెళ్తూ ఉంటారు. అలా వెళ్ళినప్పుడు స్వామిని లేదంటే అమ్మవారిని దర్శించుకున్న తర్వాత మనం అడగకుండానే అక్కడున్న పూజారి కనుక స్వామికి ధరింపచేసిన మాలని మనకిస్తే గనక మనకి అదృష్టం అనేది వరించబోతుందని అర్థం. అలాంటి మాలని మనకు తెలియకుండా మన చేతుల్లోకి వచ్చిందంటే మనకి అదృష్టం అనేది మన ఇంటి తలుపు తడుతుందని అర్థం. ఇక అలాగే మనం ఆ స్వామిని చూసి నమస్కారం చేసుకున్నప్పుడు పువ్వు కింద పడితే, స్వామి మీద అలంకరింపబడిన పువ్వు కింద పడితే మన మనసులో కోరిక తప్పకుండా నెరవేరుతుందని అర్థంగా మనం భావించాలి. ఇక ఐదో విషయం ఏంటంటే, మనకున్న ఆర్థిక ఇబ్బందులను తలుచుకుంటూ బాధతో మనసు కష్టంతో నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు ఎదురుగా మనకి ఏదైనా నాణం, రూపాయి నాణం అవ్వచ్చు, 5 రూపాయల నాణం అవ్వచ్చు, ఏదైనా సరే, లేదంటే రూపాయి నోటు, 5 రూపాయల నోటు, ఏదైనా సరే నోటు గనక మనకి కనబడినా, నాణం కనబడినా కూడా మనకున్న ఆర్థిక ఇబ్బందులకి ఒక ఫుల్ స్టాప్ రాబోతుంది, మనకు అదృష్టం వరించబోతుందని అర్థం. అయితే ఆ ఎదురుపడిన ఆ రూపాయి నాణాన్ని అవ్వచ్చు, 5 రూపాయల నాణాన్ని అవ్వచ్చు, ఎంత డబ్బులు దొరికినా మీకు తక్కువ మొత్తంలో అయితే మీరు దగ్గరలో ఉన్న గుడిలో అనేది వేసేయండి. ఎక్కువ మొత్తంలో దొరికితే మాత్రం దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ కి అనేది అప్పచెప్పండి. ఇలా మనకి రూపాయి నాణం కానీ చిల్లర నాణాలు మనకి కంట్లో పడితే కనుక తప్పకుండా మీకున్న ఆర్థిక ఇబ్బందులకి ఒక పరిష్కార మార్గం లభించబోతుందని అర్థం. ఇక ఆరో ముఖ్యమైన విషయం ఏంటంటే, మనం ఏదైనా బయటికి వెళ్తున్నప్పుడు ఎదురుగా ఆవు దూడతో కలిసి వస్తున్నట్టు గాని, లేదు అంటే పూలు అమ్మే వాళ్ళు గాని మనకి ఎదురుపడినట్టయితే తప్పకుండా మనం వెళ్తున్న పని అనేది విజయవంతం అవుతుందని అర్థం. ఇప్పటి వరకు మనం అదృష్టం తెచ్చిపెట్టే ఆ 6 శకునాల గురించి, 6 సంకేతాల గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఒక 4 విషయాలు మనం ఈ శకునాలు ఎదురైతే 1-2 రోజులు నిదానంగా ఉండి అప్పుడు మళ్ళీ పని ప్రారంభించాలని చెప్పే శకునాలు ఏంటి అనేది తెలుసుకుందాం. ముందుగా మొదటిది ఏంటంటే, మనం ఏదైనా బయటికి వెళ్తున్నప్పుడు పిల్లలు అవ్వచ్చు, పెద్దవాళ్ళు అవ్వచ్చు, నూనె పూర్తిగా పూసుకొని జిడ్డు కారేలాగా మనకి ఎదురొస్తే మాత్రం ఆ పనిని 1-2 రోజులు వాయిదా వేయడం మంచిది. ఎందుకంటే నూనె అనేది శనీశ్వరుడికి సంబంధించిన ఒక వస్తువు కాబట్టి మనం వెళ్ళే పని అనేది అక్కడితో ఆపేయాలి. లేదు అంటే లోపలికి వచ్చి కూర్చొని నిదానంగా మంచినీళ్ళు తాగి ఒక 10 నిమిషాలైనా వెయిట్ చేసి అప్పుడు బయటికి వెళ్ళాలి. కానీ ఆ పని మాత్రం 1-2 రోజులు వాయిదా వేయడం మంచిది. రెండో విషయం ఏంటంటే, బయటికి వెళ్తున్నప్పుడు ఇనుముకు సంబంధించిన వస్తువులు ఏదైనా ఎదురవుతూ ఉంటే గనక తప్పకుండా ఇంట్లోకి వచ్చి 10 నిమిషాలు కూర్చొని మంచినీళ్ళు తాగి మనం ఆ పనిని అనేది కొంచెం వాయిదా వేయడం మంచిది. ఇక మూడవది ఏంటంటే, ఖాళీ బిందెతో ఎవరైనా ఎదురు వస్తే గనక కూడా మనం వెళ్ళిన పని అనేది సక్సెస్ అవ్వదు. అందుకని మనం ఇంట్లోకి వచ్చి 10 నిమిషాలు కూర్చొని వెళ్ళడం మంచిది.
అలా కూర్చొని వెళ్ళేటప్పుడు మంచినీళ్ళు తప్పనిసరిగా తాగండి. నాలుగో విషయం ఏంటంటే నాన్ వెజ్, మాంసం సంబంధించిన మాంసం, గుడ్లు ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటివి ఎవరైనా అలాంటి షాప్ లో పనిచేసే వాళ్ళైనా సరే, లేదు అంటే అలాంటివి కవర్ తో ఎదురుగా తీసుకొస్తున్నప్పుడైనా సరే మనం బయటికి వెళ్ళేటప్పుడు ఇంట్లోకి వచ్చి ఒక 10 నిమిషాలు కూర్చొని మంచినీళ్ళు తాగి వెళ్ళడం మంచిది. ఇలా 4 శకునాలు మీకు ఎదురైతే కనుక తప్పకుండా 1-2 రోజులు వాయిదా వేసి ఆ తర్వాత పని ప్రారంభిస్తే మీకు మంచి అనేది జరుగుతుంది. ఈ విషయాలు అనేవి చాలా మందికి మన పెద్దవాళ్ళు చెప్పే ఉంటారు ఇప్పటికే. తెలియని వాళ్ళ కోసం ఈ చిన్న విషయాలు మీతో షేర్ చేస్తున్నాను. ఇవి మూఢనమ్మకం అని కొట్టి పడేయకుండా ఏముందిలే పాటిస్తే నష్టమేముంది, మనకి మంచి జరుగుతుంది అనే భావనతో స్వీకరిస్తే కనుక తప్పకుండా మనకి మంచి ఎదురవుతుంది. అదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు యూస్ఫుల్ గా ఉంటుందని నేను అనుకుంటున్నాను. యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ ఉమా. ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. జై హింద్. స్వస్తి.